భూములు ఆక్రమించిన వారిపై, దళిత భూములు ఆక్రమించిన వారిపై, దళిత భూములు ఆక్రమించిన వారిపై, దళిత భూములు ఆక్రమించిన వారిపై
వారు చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి. దళిత భూములు దళిత భూములపై
విఆర్ఓ వైఖరి, విఆర్ఓ వైఖరి, విఆర్ఓ వైఖరి, విఆర్ఓ వైఖరి.
పెనుమూరు విఆర్ఓ గారి వైఖరి, పెనుమూరు మండల విఆర్ఓ గారి వైఖరి
కుటుంబ సభ్యులకి నీలా కుటుంబ సభ్యులకి, నీలా కుటుంబ సభ్యులకి, నీలా కుటుంబ సభ్యులకి, నీలా కుటుంబ సభ్యులకి నమస్కారం.
న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి.
ఎండిపిఎస్ మాదిగదళ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి పెద్దపల్లి శేఖరన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు చిత్తూరు జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు చిత్తూరు జిల్లాకు సంబంధించి మాదిగల భూ సమస్యలపైన ఈరోజు మేము సార్ గారిని కలవడం జరిగింది. చిత్తూరు జిల్లా వ్యాప్తంగా మాదిగల భూములను అగ్రకులస్తులు ఆక్రమించి ఇక్కడ ఉన్నటువంటి మాదిగలకు ఎన్నో సమస్యలను ఇబ్బంది పెడుతూ వారిని వాళ్ళ భూములను ఆక్రమించి అన్యాయంగా అక్రమంగా దౌర్జన్యాలు చేస్తూ రిటర్న్ చే రిటర్న్ మళ్ళీ మేము మాట్లాడితే, మా జాతి వాళ్ళు మాట్లాడితే అక్కడ వాళ్ళ మీద రిటర్న్ కేసు ఫైల్ చేస్తూ ఇదంతా ఒక కుట్రలో భాగంగా జరుగుతున్నటువంటి జాతి మీద, మాదిగ జాతి మీద జరుగుతున్నటువంటి కుట్రగా మేము భావిస్తున్నాం. ఈ కుట్రను ఛేదించి అతి దగ్గరలో ఎండిపిఎస్ మాదిగదళ పోరాట సమితి ద్వారా మేము న్యాయ పోరాటానికి సిద్ధంగా ఉండాం. గంగాధర నెల్లూరు, చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం జరుగుతున్నటువంటి మండలం పెనుమూరు మండలానికి సంబంధించి లీలా అనే ఒక ఆమెపై ఆమె పేరుతో ఉన్నటువంటి రెండు ఎకరాల తొంభై ఎనిమిది సెంట్లు ఆస్తిని వాళ్ళు అక్కడ కొంత భాగం అమ్ముకున్నారు. తర్వాత వాళ్ళ జీవనోపాధి కోసం బయటకు వెళ్ళిన తర్వాత అక్కడ కొన్ని అగ్రకులస్తులు ఆ భూమిని ఆక్రమించి ఈరోజు ఆక్యుపై చేసి వీళ్ళు తిరగా అడిగితే మళ్ళీ వీళ్ళ మీదనే దౌర్జన్యం చేస్తూ, వీళ్ళ మీదనే రిటర్న్ కేసులు ఫైల్ చేస్తూ, వీళ్ళను ఒక రౌడీజం గుండాయిజం చేస్తూ వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. సో ఇట్లాంటి సమస్యలపైన కూడా ఈరోజు మేము ఒక జాయింట్ కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. సో ఇదే కాకుండా సో ఇట్లాంటి భూ సమస్యలపైన ఈ రోజు ఈ జరుగుతున్నటువంటి ఈ లీలా భూమి సమస్య పైన ఆయనకు తక్షణం న్యాయం చేయాలని ఈరోజు మేము కలవడం జరిగింది. తెలంగాణ వాళ్ళు తక్షణం స్పందించకపోతే అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ కావచ్చు, ఆర్ఐ కావచ్చు, విఆర్ఓ కావచ్చు, ఎవరైనా కానీ ఈ భూములపైన త్వరగా ఒక నిర్ణయం తీసుకొని ఒక బాధితులకు న్యాయం చేయని పక్షంలో ఎండిపిఎస్ మాదిగదళ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల ప్రకారం మేము న్యాయ పోరాటం చేస్తాం.
ఐదు నిమిషాల మూడు మండలాలకు ఈరోజు చిత్తూరు జిల్లా కలెక్టరేట్లో ఎండిపిఎస్ మాదిగ దళ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు పెద్దపల్లి శేఖర్ ఇబ్బంది పడుతున్నటువంటి మాదిగల భూ సమస్యల పైన ఈరోజు ఎండిపిఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి రమణన్న గారు మరియు ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జ్ పురుషోత్తం, కోర్ కమిటీ సభ్యులు గురుశంకర ప్రసాద్, మిగతా ఎండిపిఎస్ నాయకుల ఆధ్వర్యంలో జేసీ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగినది.
గంగాధర నెల్లూరు మండల నియోజకవర్గం పెనుమూరు మండలంలో ఆరు నీల పేరు పైన ఉన్నటువంటి తొంభై ఎనిమిది ఆర్ఎస్ ఆర్ఎస్ఆర్ పట్టా భూమిని కొంత భూమిని ఆమె ఆర్థిక పరిస్థితుల వల్ల అమ్మివేయడంతో కొంత మిగులు భూమి ఉంటే ఆ భూమిని కూడా కొంతమంది ఎవరైతే భూమి అయితే కొనుక్కున్నారో ఆ వాళ్ళు ఆక్రమించుకొని ఇండ్లు నిర్మించడం, గోడ నిర్మాణాలు, ప్రహారీలు కట్టడం జరిగినది. ఈ విషయాన్ని బాధితులు గత కొద్ది రోజుల క్రితము ఎండిపిఎస్ రాష్ట్ర అధ్యక్షులు పెద్దపల్లి శేఖరన్న దృష్టికి మరియు ఎండిపిఎస్ నాయకుల దృష్టికి తీసుకురావడంతో అతను ఎండ ఎంఆర్ ఆఫీసులో అధికారులతో కానీ మరియు చిత్తూరు జిల్లా అధికారులతో కూడా మాట్లాడినా కూడా వాళ్ళ నుంచి అదే పై అధికారుల నుంచి ఆ మండల అధికారులకు కూడా ఇంటిమేషన్ ఇచ్చినా కూడా అక్కడ అధికారుల వైఫల్యంతో పేదల భూములు అన్యాక్రాంతలకు గురవుతున్నది. వీటిపైన అక్కడ ఉన్నటువంటి విఆర్ఓ కానీ, ఆర్ఐ కానీ, ఎంఆర్ఓ గారు కూడా చిన్న చూపును చూస్తూ మీరు వచ్చినా కూడా వీళ్ళ వల్ల ఏం కదని వాళ్ళు చాలా చులకనగా చూస్తూ వాళ్ళని తిప్పించుకొని నానా ఇబ్బ రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. ఇదే విషయమై వాళ్ళ బాధితుల వాళ్ళ బిడ్డలు కలెక్టర్ గారిని ఒక నెల క్రితం అధికారుల పైన చర్యలు తీసుకొని బాధితులు వాళ్ళ యొక్క తిరిగే కష్టాన్ని చూసి కూడా వాళ్ళు పేదోళ్ళకి ఇలాంటి విధంగా.
మేము ఎండిపిఎస్ రాష్ట్ర అధ్యక్షులు మరియు మిట్టమాదిగపల్లి చెక్ పోస్ట్ నందు లీలా అనే ఆమె భూమి వివాదంపై మా దృష్టికి రావడం జరిగింది. ఈ సమస్యను మా అధ్యక్షుల దృష్టికి తీసుకుపోయిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఎటువంటి పరిస్థితుల్లో మారకుండా వాళ్ళను చాలా ఇబ్బందులు పెడుతూ ఒకరి మీద ఒకరు దాట వేసుకుంటూ ఇబ్బందులు పెడుతున్నారు. అదేవిధంగా మా ఎం ఎండిపిఎస్ టీం కూడా మేము కూడా ఒకసారి రెండు సార్లు పోయి ఆ ఎంఆర్ఓ గారిని కలిస్తే కూడా మాకు కూడా రెస్పాండ్ కాకుండా చాలా వేరే వేరే విధాలుగా వాళ్ళ ఇబ్బందులు పెడుతూ పూర్తిగా ఆ భూమిని ప్లాట్ల రూపంలో వాళ్ళు ఏదో కొన్ని అనివార్య కారణాల వల్ల పరిస్థితులు అనుకూలం లేదని వాళ్ళు అమ్ముకొని పోతే మిగులు భూమిని కొంతమేరకు వాళ్ళు పరిస్థితులు వాళ్ళ అమ్మకు ఆరోగ్యం బాగలేక బయట పోయి చూపించుకొని వచ్చే లోపల వాళ్ళకు కొంతకాలం పట్టింది. ఆ లోపల ఈ భూమిని ప్లాట్లు ఎవరైతే అన్రెస్ట్ చేసి కొనుక్కున్నారో ఆ భూమి పక్కనున్న భూమిని కూడా వీళ్ళు లేనిది చూసి అదనంగా దాన్ని పూర్తిగా కబ్జా చేసుకొని ప్రహరీలు గృహాలు కూడా నిర్మించుకొని వాళ్ళకి ఇచ్చిన ప్లాట్లు కాకుండా ఇంకా ఎగస్ట్రాగా కూడా తీసుకొని వాళ్ళు కబ్జా చేసుకోవడం జరిగింది. అది వాళ్ళ అమ్మవారు చనిపోయే ముందే వాళ్ళకు ఇవ్వాలని వాళ్ళు వినతిపత్రాలు ఇచ్చిన వాళ్ళు పూర్తిగా కూడా ఎంఆర్ఓ గారు ఆర్ మన విఆర్ఓ గారి ఆలోచనలు అనుకున్న న్యాయం జరిగేంత వరకు కూడా మేము ఎండిపిఎస్ తరఫున పోరాడతామని తెలియజేస్తూ మా ఎండిపిఎస్ నాయకుల ద్వారా అందరం కూడా ఆ బాధితులకు అండగా ఉంటామని తెలియజేస్తున్నాం.
నమస్కారం. నా పేరు అష్రఫ్. నేను చెన్నైలో ఉన్నాను. మా భూమిని కొంతమంది ఆక్రమణ చేసుకున్నారు. కొంతమంది ఆక్రమణ చేసుకొని మా మీద దాడికి వస్తున్నారు. మేము అడిగేదానికి మా భూమి భూమి పైన మీద పోతే వాళ్ళు ఏ, లేనిపోని కేసులన్నీ పెట్టేసి మా మీద దాడి చేస్తున్నారు. ఆ, అది కాకుండా ఆ, మా వల్ల కాకుండా మా ఎండిపిఎస్ వల్ల ఎండిపిఎస్ రాష్ట్ర అధ్య అధ్యక్షులకి ఆ, ఈ గత నెల క్రితం మేము ఈ న్యూస్ని అందించినాము. వాళ్ళు వచ్చి మా భూమిని ఆగ మీటిస్తామని మాటిచ్చిండారు. ఇకపోతే ఇది వేరే దారి లేదు, మేము ఆత్మహత్య చేసుకునే దాకా గురవుతుంది.
బతుకు తెరువు అదే.
బతుకు తిరగాదే. ఇది మొత్తం శ్యాము, విఆర్ఓగా ఉన్న శ్యాము, వెంకటేషు, గీతాంజలి, ఆంజీ వీళ్ళు ఆక్రమ భూమి చేసుకొని మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు.